అందరికీ నమస్కారం. Welcome to Ammulu talks. ఈ వారం బిగ్ బాస్లో డబల్ ఎలిమినేషన్ జరగబోతుంది. అందులో ఈ శనివారం రోజు గౌరవ్ ఎలిమినేట్ అయిపోతున్నాడు. నెక్స్ట్ రేపు నిఖిల్ ఎలిమినేట్ అవుతాడు. మొత్తానికి ఈ వారం ఇద్దరు ఎలిమినేట్ అవుతారు. ప్రతిసారి అనుకుంటున్నాం డబల్ ఎలిమినేషన్ అని, ఈసారి పక్కా ఉండబోతుంది. మనకు తెలిసిన సమాచారం ప్రకారం గౌరవ్ అండ్ నిఖిల్ ఎలిమినేట్ అవుతారు. సో ఎలిమినేషన్ సంగతి పక్కన పెడితే ఈసారి ఈ వారం ఫ్యామిలీ వీక్ ఉండబోతుంది. అయితే ఇక్కడ పాపం ఆ, సంజన గారు ఫ్యామిలీ వీక్ పొందడం లేదు. కారణం ఏంటంటే ఒక నాగార్జున గారు ఒకటి పెట్టారు టాస్క్ ఏంటంటే ఎవరు మీ ఆటను ముంచేస్తున్నారు అని ఒక షిప్ ఒకటి షిప్స్ ఇచ్చేసి ఒక మన టబ్లో ట్యాంక్లో వాటర్ ట్యాంక్లో కొంచెం ఎవరు అయితే మీ ఆటను ముంచేస్తున్నారు, ఎవరు తేల్చేస్తున్నారు అవి చెప్పండి అని చెప్తే చాలా వరకు సంజన గారికి ఓట్లేశారు. పాపం దానివల్ల ఆ ఆమెకి ఆ బాంబ్లో బిగ్ బాంబ్లో వచ్చేసి ఫ్యామిలీ వీక్ లేదు అని వచ్చింది. దానికి సంజన గారు చాలా అంటే చాలా ఏడ్చారు, చాలా ఫీల్ అయ్యారు. నేను ఇక్కడ ఉండను, ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను పంపించేసేయండి నాగార్జున గారు, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి చాలా ఏడ్చారు. మరి దానికి నాగార్జున గారు కూడా ఇది నా డెసిషన్ కాదు అని చెప్పి చెప్పారు. మరి ఏం జరగబోతుందో, మరి ఫ్యామిలీ వీక్ అయితే లేదని చెప్పారు. మరి తర్వాత ఏమన్నా ఇస్తారా, ఏమన్నా మళ్ళీ దానికి ఏమైనా ఆ గేమ్ లాంటివి పెట్టడమో, లేకపోతే ఏమన్నా సాక్రిఫైస్ వేరే వాళ్ళని చేపించి తనని ఇవ్వడం లాంటివి చేస్తారేమో, మనం ఒకసారి చూస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్ చూస్తే మనకు తెలుస్తుంది. తర్వాత ప్రోమోస్ చూస్తే గనక మనకు అర్థమైంది ఏంటంటే నాగార్జున గారు ఈసారి బాగానే క్లాస్ తీసుకున్నారు, ఒక్కొక్కరికి బాగానే క్లాస్ పీకాడు. లైక్ రీతుని బిగ్ బాస్ ఇంకెప్పుడు రీతుని దయచేసి సంచాలకగా పెట్టొద్దు అని కూడా చెప్పాడు అనమాట. దాన్ని బట్టి రీతు ఎంత వర్స్ట్ గా సంచాలకగా చేసింది అని చెప్పాడో అర్థమవుతుంది. సంజన విషయంలో కూడా వాళ్ళిద్దరు గొడవ గురించి కూడా అక్కడ జరిగిన సంచాలక నిర్ణయం గురించి కూడా తను మాట్లాడడం జరిగింది. అలాగే తనూజకి పవన్ కి జరిగిన మధ్యలో జరిగిన విషయాన్ని అంటే ఆ మాట్లాడాడు. తనూజకు కూడా ఇక్కడ జెండర్ ఈక్వాలిటీ ఉంది, అబ్బాయి అమ్మాయి అనేది ఏంటి లేదని చెప్పి తనూజ గారిని కూడా క్లాస్ పీకినట్టు మనకి ఈ ప్రోమోలో తెలిసింది. దీంట్లోనే సంజన గారికి ఫ్యామిలీ వీక్ కూడా లేదనేది మన ప్రోమోలో అది కూడా చూపించారు. సో ఏం జరుగుతుంది ఏంటి, ఆ కొంచెం ఫ్యామిలీ వీక్ అనేది చాలా ఎమోషనల్ గా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటుంది. ఆ ఇలాగే ఇప్పుడు ఫైల్స్ రూమ్స్ వచ్చాయి, మాక్సిమం వచ్చిన వాళ్ళందరూ వచ్చినట్టు వెళ్ళిపోయారు కూడా. ఆ ఇప్పుడు మళ్ళీ పాత వాళ్ళే ఉన్నారు మాక్సిమం. చూద్దాం మరి ఏం జరుగుతుంది. ఆ ఇప్పుడు ఓటింగ్ కూడా టాప్ లో ఉన్న తనూజ గారికి కళ్యాణ్ గారికి బాగా కళ్యాణ్ పడాల ఇద్దరికి కూడా మంచి కాంపిటీషన్ కూడా ఉంది. మరి వీళ్ళిద్దరిట్లో ఒకరు ఫస్ట్ ఒకరు సెకండ్ రావచ్చు. Maximum Tanuja top I mean మన ట్రోఫీ గెలవచ్చు అని కూడా అనుకుంటున్నాం. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇంకా పడాల కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ కానీ వాళ్ళు కానీ ఇంకా ఎక్కువ సపోర్ట్ చేసి ఏమన్నా లాస్ట్ లో ఎక్కువ ఓటింగ్ జరిగితే కనుక కొద్దిగా ఛాన్సెస్ ఉన్నాయి, చూద్దాం. ఇంకో ముఖ్యమైన విషయం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి కదా, like, share, subscribe. Thank you.